రోజు ఆన్లైన్ లో దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనములు చెల్లిస్తున్నాను. ఈ రోజు వాక్య ధ్యానాంశముగా కీర్తనల గ్రంథము 24వ అధ్యాయము 4-5 వచనాలు ధ్యానం చేద్దామండి. ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండేవాడు వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందును. దేవుని బిడ్డలారా, సహోదరులారా, దేవుడు స్పష్టంగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మనం దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే 4 శ్రేష్ఠ లక్షణాలు మనం కలిగి ఉండాలి. మొదటిది, వ్యర్థమైన దాని యందు మనం మనసు పెట్టకూడదు. ఈ లోకంలో యవనస్తులు చాలా మంది అనేకమైన వ్యర్థమైన కార్యాల మీద మనసు పెడుతున్నారు. ఉదాహరణకు క్రికెట్ బెట్టింగ్స్ అని, పబ్జీ గేమ్స్ అని, వీడియో గేమ్స్ అని, సినిమాలని, షికార్లని, వాటి ఎందు చాలా వాళ్ళు ఎక్కువ టైం వాళ్ళు కేటాయిస్తున్నారు. వాటిలో మన బతుకులు బాగు చేసే మాటలు ఒక్కడ వాటిలో లేవు, లక్షణాలు లేవు. కాబట్టి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత నువ్వు మంచిది. అలాగే చాలా మంది హృదయాల్లో కపటంతో జీవిస్తున్నారు. వాళ్ళు పైకి మంచిగానే మాట్లాడుతున్నారు కానీ లోపల మటుకి కపటము, ద్వేష, అసూయ కలిగి ఉంటున్నారు. నీ హృదయంలో మనందరం యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడినాం కాబట్టి మన హృదయంలో కపటంలో మనం ఉండడానికి తావు లేదు. కాబట్టి అలాంటి లక్షణాన్ని నువ్వు కలిగి ఉన్నావు దేవుని బిడ్డ, ఇప్పటి నుంచే నువ్వు తీసివేయి. నువ్వు దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. అలాగే మన చేతుల్ని దోషానికి వాడు, నీ చేతుల్ని నిర్దోషమైన పనులకే నువ్వు వాడు. అలాగే నాలుగో లక్షణంగా మీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధ ఈ లోకంలోకి వచ్చాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. హృదయ శుద్ధి గల ధన్యులు దేవుని చూసి మన ప్రభువైన స్వయంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు కాబట్టి నువ్వు శుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ నాలుగు లక్షణాలు. మొదటిది, వ్యర్థమైన దాన్ని మన మనసు పెట్టవద్దు. నీ హృదయంలో కపటము, చావు ఉండకూడదు. నీ చేతులతో నిర్దోషమైన పనులే చేయాలా. శుద్ధమైన హృదయం నువ్వు కలిగి ఉండాలా. ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు నింపి మనల్ని ఉన్న స్థానంలో మనల్ని నిలబెడతాడు. దేవుడు మిమ్మల్ని అందరిని కూడా దేవుడు ఆశీర్వాదం నింపాలని ప్రభు పేట నేను మనవి చేసుకుంటూ, నేను మీ అందరి జీవితాల్లో గొప్ప వెలుగు నింపాలని కోరుకుంటూ ఈ యొక్క షార్ట్ మెసేజ్ నేను ముగిస్తున్నాను. నేను అనేకమైన వీడియోలు చేసుకొని మీ ముందుకు తీసుకొస్తానికి ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. God bless.